హాయ్ అండి, ఈరోజైతే మీకు ఒక వింత చూపిస్తాను. నేను చూడడం అయితే ఇదే ఫస్ట్ టైము. చూడండి, చేమదుంప చెట్టుకి మొగ్గలాగా వచ్చింది. ఆ మొగ్గ చుట్టూ ఇలాగా ఒక రకమైన ఈగలు వాలినాయి. ఇది అసలు ఏం జరిగిద్దో చూద్దాము. 2-3 రోజుల తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఇది పువ్వులాగా విచ్చుకుంటుందా ఏం జరుగుతుందో చూద్దాం. చామదుంప చెట్టు సంగతి అలా ఉంటే ఇంకా తమలపాకు చెట్టు అండి, నాకు ఇంతవరకు తెలియదు తమలపాకు చెట్లు కాయలు వస్తాయని. నేను ఈ మధ్య యూట్యూబ్లో చూసిన, పోయిన సంవత్సరం నుంచి ఈ విధంగా వస్తున్నాయి. అసలు ఇవేంటో అర్థం కావట్లేదు. నేను యూట్యూబ్లో చూశాను, ఇవి అయితే తమలపాకు మొగ్గలంట, తర్వాత పువ్వులాగా వస్తాయంట, తర్వాత కాయలు వస్తాయట. చూద్దాం. పోయినసారి అయితే ఈ విధంగా వచ్చినాయి, కానీ పువ్వులు కాయలు అయితే రాలేదు, రాలిపోయినాయి. నేను ఇదే ఫస్ట్ టైము చామదుంప పువ్వు రావడము, ఇంకా తమలపాకు చెట్టుకి ఈ విధంగా మొగ్గలు రావడము. ఇన్ని రోజులు నాకు ఇది అసలు తమలపాకు చెట్టేనో కాదో, ఇలా వస్తున్నాయి ఏంది. పిప్పళ్ళ చెట్టేమో, పిప్పళ్ళు అయితే చిన్నగా ఉంటాయి కదా, ఇంత పెద్దగా ఉన్నాయి ఏంటి అని అనుకున్నాను. మరి ఇందులో పిప్పళ్ళలో కూడా పెద్ద పిప్పళ్ళని ఈ విధంగా ఉంటాయేమో అని కూడా అనుకున్నా. నేను ఈ మధ్య యూట్యూబ్లో చూసినప్పుడు వాళ్ళను అడిగాను, ఆ కాయల్ని ఇవి పువ్వు మొగ్గేసి పువ్వు పూసి కాయ కాస్తుందని చెప్పాను కదా, వాటిని దగ్గు జలుబుల్లో వాడతారంట ఆ కాయలో వచ్చిన గింజల్ని. చూడండి, 2 రోజుల తర్వాత చూశారు కదా, అన్నీ వింతలుగా అనిపిస్తున్నాయి. ఇంకా 2 రోజుల తర్వాత మనం చేమదుంప చెట్టు దగ్గరికి అయితే వెళ్దాము. ఈగలు వాలడం వల్లనేమో చూడండి వాడిపోయింది, ఇది పువ్వులాగా అయితే రాలేదు. మీలో ఎవరికైనా చేమదుంపల గురించి తెలిస్తే వాటికి ఈ విధంగా వస్తే పువ్వులు అయ్యాయా లేదా నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి. నేనైతే ఫస్ట్ డే చూసినప్పుడు చాలా ఆశ్చర్యపోయాను, షాక్ అయ్యాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.